హాయ్ అండి, నేను లాస్ట్ వీడియోలో డ్రెస్ ఆల్టర్నేషన్ చేశాను కదా, అయితే హైట్ ఎక్కువైపోతుందని కింద వైపున కటింగ్ చేశాను. సో ఆ మూడు డ్రెస్సులు కూడా నావే అనమాట. మూడు డ్రెస్సులు ఆల్టర్నేషన్ అయితే చేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, కిందన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేశాను కదా, ఆ క్లాత్తో నేను ఇక్కడ హెయిర్ బ్యాండ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ప్రత్యేకించి ఇంకేమీ మెజర్ చేయలేదన్నమాట. జస్ట్ నాకు విడ్త్ ఎంత కావాలనుకుంటున్నానో పక్క నుండి ఒక కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మిగిలిన క్లాత్ అంతా కూడా ఇలా హెయిర్ బ్యాండ్ లాగా స్టిచ్ చేసుకుంటున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా మనకి. సో అందుకనే ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత ఏదైనా స్క్రూ డ్రైవరు లేదంటే ఏదో ఒక దాన్ని హెల్ప్తో అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా చేసామంటే చాలా ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఎలాస్టిక్ తీసుకొని ఈ ఎలాస్టిక్ ఒక ఫోర్ ఇంచెస్ ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక ఫోర్ ఇంచెస్కి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎలాస్టిక్కి ఒక పిన్నిస్ ఎక్కించుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి మొత్తం ఎలాస్టిక్ అంతా కూడా వెళ్ళేటట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు రెండు ఎలాస్టిక్లు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా కొంచెం కుట్టునైతే రఫ్ చేస్తున్నట్లు వేస్తున్నాను. ఇప్పుడు కుట్టు అంతా వేస్తాను కదా, ఎక్స్ట్రా థ్రెడ్ ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఆ ఎలాస్టిక్ మళ్ళీ ఒక దాని మీదుగా పెట్టుకొని మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేస్తే మనకి ఎలాస్టిక్ అన్నది అణిగినట్టుగా వస్తుంది. సో ఇప్పుడు మిగతా క్లాత్ ఉంది కదా, దీన్ని కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. అంటే ఒకటి లోపలికి పుష్ చేయండి, ఇంకోటి పైకి వచ్చేటట్లుగా చూసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నారంటే సరిపోతుంది. అంతే, హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయినట్లే. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.